ముంబై ఉగ్రదాడి కుట్రదారు తహవ్వుర్ రాణాను తొలిరోజు NIA విచారించింది. అయితే విచారణకు రాణా సహకరించలేదని సంబంధిత వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం కుటుంబం, విద్యాభ్యాసం వంటి ప్రశ్నలకు పరిమితమైన NIA క్రమంగా డోస్ పెంచుతూ కీలక వివరాలు రాబట్టాలని చూస్తోంది. రా, ఐబీ వంటి కీలక సంస్థలు విచారణలో పాల్గొంటాయని సమాచారం. ప్రస్తుతం అత్యంత కట్టుదిట్టమైన 14x14 సెల్లో రాణాను ఉంచారు. రాణాను కలిసేందుకు కేవలం 12 మంది సీనియర్ అధికారులనే అనుమతిస్తున్నారు.
2008లో ముంబైపై ఉగ్రదాడి కీలక సూత్రధారి తహవ్వుర్ రాణాను ఢిల్లీలో జాతీయ దర్యాప్తు సంస్థ NIA విచారిస్తోంది. తహవ్వుర్ రాణాను న్యాయస్థానం 18 రోజుల కస్టడీకి అప్పగించగా సీల్డ్ రూంలో సీసీటీవీ పర్యవేక్షణ మధ్య NIA విచారణ సాగుతోంది. 18 రోజుల విచారణలో రోజుకు 15 నుంచి 20 ప్రశ్నలను అధికారులు అడగనున్నారు. తొలి రోజు రాణా విచారణకు సహకరించలేదని సమాచారం. 18 రోజుల కస్టోడియల్ విచారణలో NIA సహా రా, ఐబీ, ఇతర ఏజెన్సీలు పాల్గొంటాయని సంబంధిత వర్గాలు తెలిపాయి. రాణాను విచారించడం వల్ల ముంబై ఉగ్రదాడుల్లో పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ ప్రత్యక్ష ప్రమేయం బయటపడుతుందని, ఉగ్ర కుట్రలతో పాటు మరిన్ని విషయాలు తెలుస్తాయని NIA భావిస్తోంది. లష్కరే తోయిబాతో రానాకు నేరుగా సంబంధాలు ఉండటంతో ఆ ఉగ్ర సంస్థకు పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐకు మధ్య ఉన్న సంబంధాలు అతనికి తెలిసి ఉంటాయని NIA చెబుతోంది. తొలి రోజు విచారణను సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్ ర్యాంకు అధికారులు చేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. దర్యాప్తునకు NIA DIG Jairai నాయకత్వం వహిస్తున్నారని పేర్కొన్నాయి. ప్రతిరోజు ప్రశ్నలు, రాబట్టిన జవాబులు, ఇతర కార్యకలాపాలను ఓ డైరీలో రాస్తున్నట్లు పేర్కొన్నాయి. మొదట రాణా కుటుంబ నేపథ్యం, పెంపకం, విద్యాభ్యాసం, కెరియర్, భార్యా పిల్లల వంటి అంశాలతో విచారణ మొదలుపెట్టినట్లు సమాచారం. తర్వాత విచారణ డోస్ను పెంచుతూ అతడి కన్సల్టెన్సీ వ్యాపారాలు, డేవిడ్ హెడ్లీతో సంబంధాలు, ముంబై ఉగ్రదాడికి ముందు ప్రణాళికల వివరాలు రాబడతారు. 2008 ఉగ్రదాడికి కొన్ని రోజుల ముందు రాణా ఉత్తర దక్షిణ భారతదేశంలోని ఆగ్రా, ఢిల్లీ, కొచ్చి, అహ్మదాబాద్ వంటి చాలా ప్రాంతాల్లో ప్రయాణించాడు. అప్పుడు ఏం చేశాడు, ఆ ప్రదేశాల్లో మరేదైనా పెద్ద కుట్ర పన్నాడా అన్న వివరాలు రాబడతారు. లష్కరే తోయిబా, హుజీ వంటి సంస్థల్లో ఉగ్రవాదుల పోర్ట్ఫోలియోలు, కార్యకలాపాలను ఆరా తీస్తారు. ఆ సమాచారాన్ని ఇప్పటికే ఉన్న డేటాతో సరిపోల్చి చూస్తామని NIA చెబుతోంది. రాణాను ప్రస్తుతం NIA head quarters లోని 14x14 సెల్లో నిర్బంధించారు. ఆ ప్రత్యేక సెల్లో 2 సీసీటీవీలు, పడుకునేందుకు నేలపైనే ఒక బెడ్, ఒక టాయిలెట్ ఉంటుంది. ఆ గదిలో వివిధ అంచెల్లో డిజిటల్ సెక్యూరిటీ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఆహారం, నీరు, వైద్య సదుపాయాలు అన్ని ఆ గదికే వెళ్తాయని సమాచారం. అనుమతి లేకుండా ఎవరూ లోపలికి వెళ్లడానికి లేదు. ప్రస్తుతానికి కేవలం 12 మంది NIA అధికారులకు మాత్రం అనుమతి ఇచ్చారు. నిరంతరం ఆ గదికి CRPF జవాన్లు కాపలా కాస్తుంటారు. NIA ప్రధాన కార్యాలయం బయట పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. పరిసర ప్రాంతాల్లో అదనపు పోలీసు బలగాలు సహా భారీగా పారామిలిటరీ దళాలను మోహరించారు. శాంతి భద్రతలకు సవాల్ విసిరే ఎలాంటి చర్యలను ఉపేక్షించబోమని భద్రతా అధికారులు స్పష్టం చేశారు.